అయితే మనం టీజర్ వరకే షూట్ చేయడం జరిగింది సార్. ఆ తర్వాత షూటింగ్ మనం ఏం చేయాలి? దాన్ని మళ్ళీ సపరేట్
అంటే గొడవ అంతా కూడా బడ్జెట్
కాదు సార్, కాదు సార్, కాదు సార్. ఇక్కడ మనం అడ్రస్ చేసింది తన మీద జరిగిన దాడి గురించి చెప్పాము, మూవీ రైట్స్ గురించి చెప్పాము, కానీ మూవీ బడ్జెట్ అదే చెప్తున్నాను సార్. అంటే క్లారిటీ ఓకే సార్, ఇది ప్యూర్గా లైంగిక దాడికి సంబంధించిన ఇది ఒకటే మాట్లాడు. ఓకే అండి, లేదు డెఫినెట్గా లేదు లేదు సార్. సార్ మేము బయటకు వచ్చింది ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టింది అన్ని బాధితురాలకి వీళ్ళు ఏదైతే మానసిక క్షోభిస్తున్నారో media through, paid media through, paid debates through, దీని గురించి మాట్లాడటానికి కానీ సినిమా గురించి కాదు సార్.
ఎస్ బాలచంద్ర గారు,
సార్
మీ పేరుని అనేక సార్లు కూడా బాధితురాలు ప్రస్తావించడం జరిగింది. ఎప్పుడంటే ఒక రియాలిటీ షోకు వెళ్ళిన దగ్గర నుంచి ఆమె ఫ్యామిలీ వీక్స్ లోకి వచ్చినప్పుడు కూడా మీరు ఎంటర్ అవ్వడం జరిగింది.
ఎస్ సార్,
ఆ విషయాలకు అప్పటి నుంచి ఇప్పుడు ఆమె బయటకు వచ్చిన తర్వాత కూడా మీరు ఆ సెలబ్రేషన్స్ లో ఉన్నారు.
అవును sir.
ఎవరన్నా ఒక బిగ్గెస్ట్ సపోర్ట్ సిస్టమ్ ఉన్నారు అంటే ఆమె అనేక సార్లు మీ పేరు మెన్షన్ చేసినటువంటి పరిస్థితి.
Yes sir, yes sir.
ఇంతకాలం నుంచి ట్రావెల్ చేస్తున్నారు.
Sir
అలాంటిది బాధితురాలికి ఒక ఇబ్బంది జరిగిందనేటువంటి విషయం ఇంత లేటుగా, అంటే మీకు ఎంత సపోర్ట్ గా ఉన్నారు, అనేక సార్లు అన్కాన్షియస్ అని అంటున్నారు, harshasai తనను ప్రలోభాలకు గురి చేశాడు అంటున్నారు. మరి మీకు ఎంత క్లోజ్ గా ఉన్నటువంటి వ్యక్తి అన్ని సంవత్సరాల నుంచి, సింపుల్ గా ఇంకో విషయం కూడా చెప్పాలంటే ముంబై నుంచి ఆమె ఇక్కడకు వచ్చినప్పుడు మొట్టమొదటి స్టేజ్ harshasai అయినటువంటి యూట్యూబర్ అంత అన్యాయం చేస్తుంటే ఇంతవరకు తెలియజేయలేదా? ఇంత లేటుగా ఎందుకు బయటకు వచ్చింది? ఆమె మీకు చెప్పుకోలేదా? ఈ విషయాలన్నీ ఎప్పుడు బయటకు రాలేదా? ఇంత లేట్ ఎందుకైంది?
ఇంత లేట్ అనేం అవ్వలేదు సార్. జరిగిందో అప్పుడే నా దృష్టికి రావడం కూడా జరిగింది సార్. అది కూడా కంప్లైంట్లో చాలా క్లియర్గా మెన్షన్ చేశాం. ఏ రోజైతే తను నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో ఆ తర్వాత ఏం జరిగిందని కూడా కంప్లైంట్లో మెన్షన్ చేశాం సార్. అప్పుడే వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి వచ్చిన కన్ఫర్మేషను వీళ్ళిద్దరికీ మ్యారేజ్ చేస్తారని చెప్పి. ఆ తర్వాతే మేము అగ్రెసివ్గా ఇంకా సినిమా ప్రొడక్షన్లో కూడా ముందుకెళ్ళడం జరిగింది. ఆ మ్యానిపులేషన్లో ఎలా అయితే తను ఉందో అదే మ్యానిపులేషన్లో నేను కూడా ఉన్నాను సార్.
మీకు ఈ విషయాన్ని ఎప్పుడు తెలియజేశారు సార్? అసలు ఇలా ఇబ్బంది అవుతున్న విషయాన్ని ఎప్పుడు తెలియజేశారు?
సేమ్ అదే టైంలో sir, last year March 2023 March.
కాదండి, ఇప్పుడు 10 రోజులు అయిపోయింది కదా కేసు పెట్టి.
అవును సార్.
ఇప్పుడు ఆయన దేశం విడిచి పారిపోయేంత సమయం పోలీసులు ఇచ్చారా?
మీరేమనుకుంటున్నారు? ఎందుకు ఆయనకంత సమయం ఇచ్చారు?
అతను చేసిన క్రైమ్ అతనికి తెలుసు కాబట్టి అతను కేసు ఫైల్ చేసిన మొదటి రోజునే దేశం వదిలిపెట్టి పారిపోయాడు. మీరు కన్ఫర్మేషన్ తీసుకోండి. డే 1 అతను పారిపోయి అతను వీళ్ళని ఎలా నాశనం చేయాలి, వీళ్ళని ఇంకా ఎలా తొక్కేయాలి అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ ఆడియోస్ అనేవి రిలీజ్ చేస్తూ ఉన్నాడు. దానిని డిఫెండ్ చేయడం కోసం మాత్రమే మేము హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. మీడియా మిత్రులు ఇక్కడ పిలవడం కూడా కారణం ఏంటంటే, మళ్ళీ దీన్ని మీడియా మీద కేసులు వేశారు, లేకపోతే సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు వేస్తున్నారు అంటే మాట్లాడే హక్కు లేదా మాకు ఆర్టికల్ వీటి ప్రకారం అనే క్వశ్చన్స్ రేజ్ అవుతాయి కాబట్టి ఇలా కూడా చేస్తున్నాడు కాబట్టి మిమ్మల్ని అందరినీ ఒకే వేదిక మీదకి పిలవడం జరిగింది.
ఇప్పుడు ఓన్లీ హర్షసాయి మీద ఒక్కరే.
హర్షసాయి వేయకపోయినా మీరైతే వేశారు కదా సార్.
ఏమని?
హర్షసాయి కేసు పెడతాడా లేదా అని తర్వాత సంగతి.
ఓకే, ఏమని ఏమని?
మీరైతే ఫస్ట్ ఆల్రెడీ పెట్టేశారు కదా కేసెస్. ఇప్పుడు ఏమని మీ చేతిలో ఎఫ్ఐఆర్ సీసీఎస్కి వెళ్ళి ఇచ్చారో అదేంటది?
ఓకే, ఎఫ్ఐఆర్ సిసిఎస్లో ఇచ్చింది ఏం కంప్లైంట్ ఇచ్చారండి? సిసిఎస్లో కాదు, సైబర్ క్రైమ్లో ఇచ్చిన Cyber క్రైమ్లో ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే బేస్డ్ ఆన్ ఆడియోస్, ఒక క్యారెక్టర్ని డిఫేమ్ చేస్తూ తన క్యారెక్టర్ ఇది అంటూ, తను లేకపోతే ఇలా చేసింది అలా చేసింది అంటూ కంప్లైంట్ కాపీలో ఉన్నటువంటి బేసిక్ facts కూడా తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు ఆడపిల్లల జీవితాల గురించి కంప్లైంట్ చేయకుండా చేతులు కట్టుకుని కూర్చోమంటారా?
What ever.
న్యాయవాదులుగా మేము ఎందుకు ఇంకా ఛానల్స్ మీద కంప్లైంట్ ఇవ్వాలా? ఏ వ్యక్తులైతే మాట్లాడారో బేసిక్ facts తెలియకుండా ఆ వ్యక్తుల మీద ఇవ్వడం జరిగింది. అది చట్ట పరిధిలో ఉంది కాబట్టి తన నేమ్ తీసుకొని మరి తను ఇది అని ప్రచారం చేస్తున్నారు కాబట్టి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని చట్ట పరిధిలో ఉంది కాబట్టి వాళ్ళు కంప్లైంట్ రిజిస్టర్ చేశారు. తప్పే ఉంది అందులో?
ఇప్పుడు ఓన్లీ హర్షసాయి మీద ఒక్కరి మీద కేసు ఉందా, ఎవరి మీద లేదా?
హర్షసాయి మీద కేసు ఉంది. కంప్లైంట్ కాపీలో అలిగేషన్స్ అంటారు, అంటే దాన్ని విచారణ జరిపి దాని ఆధారాలు తీసుకున్న తర్వాత పోలీసు వారు ఒక మెమో వేసి వాళ్ళని అక్యూజ్డ్గా చేర్చడం జరుగుతుంది. జరిగిన ఇన్సిడెంట్ మాత్రమే ఉంది. ఇందులో డబ్బు ప్రస్తావన కానీ లేకపోతే సినిమాకు సంబంధించి ఇలా జరిగిందని కానీ ఈ 1 year డ్యూరేషన్లో అసలు ఏంటి అనే విషయాన్ని మెన్షన్ చేయడం జరిగింది బాధితురాలు.
మీరు సైబరాబాద్ కమిషనర్ని కలిశారు, ఏం చెప్పారు కమిషనర్?
కమిషనర్ గారు క్లారిటీగా చెప్పారండి, ఎవరైతే అలా డిఫేమ్ చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద మీరు ఈ లింక్స్ అన్ని ఇవ్వండి, వాళ్ళు ఎవరైతే ఇంకా చేస్తూ ఉన్నారో బేసిక్ facts అసలు ఇంతవరకు ఎఫ్ఐఆర్ ఏంటో ఎవరికి తెలియదు, ఎక్కడ డిబేట్ అనేది జరగలేదు, ఎఫ్ఐఆర్ కాపీ మేము మీడియాకి రిలీజ్ చేయలేదు, మీరు మీడియాకి రిలీజ్ చేయలేదు. అతను రిలీజ్ చేసినటువంటి fabricated and edited script audios base చేసుకొని ఒక మహిళకు సంబంధించి ఒక విక్టిమ్కి సంబంధించి ఎలా మాట్లాడతారో అని వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు హర్షసాయి దేశం నుంచి వెళ్ళిపోయాడని మీరు చెప్తున్నారు, మరి ఫర్దర్ గా ఎలా ప్రొసీడ్ అవుతారు?
ఎస్, లుకౌట్ నోటీసులు జారీ చేశారండి పోలీసు వారు ఆల్రెడీ. ఆ లుకౌట్ నోటీసులు బేస్ చేసుకొని హర్షసాయి ఎప్పుడు ఇండియాలో అడుగు పెట్టినా కానీ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అతను యాంటిసిపేటరీ బెయిల్ ట్రై చేసుకున్నా కానీ పర్టికులర్గా ఈ సెక్షన్స్లో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం వచ్చే అవకాశాలు కూడా లేవు. ఎస్, మీడియా మిత్రులకే తెలుసండి. నేను ఒక మీడియా ఇంటర్వ్యూలో చూశాను.
కాదండి, హర్ష సాయితో పాటు ఎవరు ఉంటారో వాళ్ళకి తెలుసు మీరు ఇందాక చెప్పారు మీరు మాట్లాడుతూ.
లేదండి, అలా తీసుకోవడానికి లేదు. ఈ చట్ట ప్రకారంగా ఎవరిని పడితే ఇంతకు ముందులాగా తీసుకొచ్చి వాళ్ళని కూర్చోబెట్టేసేసి వాళ్ళని విచారించడానికి లేదు. ఇప్పుడు harshasai ఫ్రెండ్ అయినంత మాత్రాన వాళ్ళని తీసుకొచ్చేసి అరెస్ట్ చేసి వాళ్ళని కొట్టి నిజాలు చెప్పించడాలు ఉండవు. చట్ట పరిధిలో పోలీసు వారు ఏం చేయగలరో అదే చేయగలరు. ఇందులో ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ ఉండదు.
హర్షసాయి ఇండియాకి వస్తే మాత్రం చర్యలు తీసుకోగలరు.
డెఫినెట్గా తీసుకుంటారు. ఏ ఎయిర్పోర్ట్లో అయినా అరెస్ట్ చేస్తారు అతన్ని.
యాంటిసిపేటరీ బెయిల్ కోసం వెళ్ళినటువంటి ఎవరైతే మిగతా తనకు సహకరించినటువంటి యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కేసులో వారి యొక్క పాత్ర అనేది ఎంతవరకు ఉంది అనేది మీరు అనుకుంటున్నారు?
Yes, ఓకే,
అలాగే కొంతమంది పేర్లు కూడా మీరు ప్రస్తావించడం జరిగింది.
yes
మాతో ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు కూడా ఒకళ్ళిద్దరి పేర్లు కూడా వాళ్ళ మీద కూడా ఫిర్యాదులు చేశామని చెప్పారు.
yes.
వాళ్ళు ప్రధానంగా ఎవరెవరు అనుకుంటున్నారు, వాళ్ళ యొక్క పాత్ర అసలు ఈ కేసులో ఎంతవరకు ఉంది, బాధితుల పరంగా ఇబ్బంది కావడానికి అని చెప్తారు?
విక్టిమ్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు క్లియర్గా చెప్పింది, ఒక 1 మంత్ నుంచి ఈ